హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, TET exams అయిపోయాయి కదా అని చెప్పి రిలాక్స్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఏపీలోను అండ్ తెలంగాణలోను టెట్ ఎగ్జామ్స్ అనేది, టెట్ పేపర్ 1 వాళ్ళకి ఎగ్జామ్స్ అనేది అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి. సో కంప్లీట్ అయినాయి కదా అని చెప్పి రిలాక్స్ అవ్వద్దు, ఎట్టి పరిస్థితుల్లో రిలాక్స్ అవ్వద్దు ఫ్రెండ్స్. సో డిఎస్సి నోటిఫికేషన్ అనేది next month February or March, ఆ 2 మంత్స్లో ఎప్పుడైనా నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తాడు ఖచ్చితంగా. సో డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది, లేట్ ఏం అవ్వదు ఫ్రెండ్స్. మీరు ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్ లేదు కదా అని చెప్పేసి మీరు రిలాక్స్ అవ్వద్దు. ముఖ్యంగా హౌస్ వైఫ్ ఉన్న వాళ్ళైతే అస్సలు రిలాక్స్ అవ్వద్దు ఫ్రెండ్స్. మనం డిఎస్సి నోటిఫికేషన్ వేసే లోపే 100%లో కనీసం 60% అన్న, కనీసం 60% అన్న సిలబస్ అనేది కంప్లీట్ చేయాలి ఫ్రెండ్స్. సో ఏ మాత్రం రిలాక్స్ అవ్వకుండా మనము డైలీ ఏ విధంగా చదువుతున్నామో అప్పుడు కూడా అదే విధంగా చదువుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో డిఎస్సికి వచ్చేసి ఎస్జిటి వాళ్ళకి సైకాలజీ ఈ బుక్ నేను ఫాలో అవుతాను. ఈ బుక్ నుండే మీకు వీడియోస్ చేయడం జరుగుతుంది, గమనించండి ఫ్రెండ్స్. అదేవిధంగా డిఎస్సికి విద్యా దృక్పథాలు ఉన్నాయి కదా, సో పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషను, ఈ బుక్ నుండి నేను మీకు చెప్తానన్నమాట విద్యా దృక్పథాలు. ఈ బుక్ మనం ఎప్పుడు స్టార్ట్ చేద్దాం అనేది కింద కామెంట్ చేయండి. మీరు ఎప్పుడు స్టార్ట్ చేయమంటే అప్పుడు స్టార్ట్ చేద్దాము విద్యా దృక్పథాలు. ఎక్కువగా ఏ డేట్ కామెంట్స్లో ఎక్కువగా వస్తుందో ఆ డేట్ మనం అనేది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది విద్యా దృక్పథాల టాపిక్. నెక్స్ట్ వచ్చేసి ట్రై మెథడ్స్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ట్రై మెథడ్స్ వచ్చేసి S&S publication వాళ్ళది నేను ఫాలో అవుతున్నాను. ఈ పబ్లికేషన్ నుంచి నేను మీకు ట్రై మెథడ్స్ చెప్పడం జరుగుతుంది, గమనించండి ఫ్రెండ్స్. మీ దగ్గర ఉన్న తెలుగు డిఎడ్లో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉన్న తెలుగు మెథడాలజీ ఫాలో అవ్వండి. ఇది కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది ఈ మెథడ్స్ అనేది. ఆ బుక్స్ లేని వాళ్ళు కూడా, ఆ బుక్స్ లేకపోయినా ఈ బుక్ అనేది మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మార్క్స్ అనేది గెయిన్ చేయగలగరు, ఎక్కువ మార్క్స్ స్కోర్ చేస్తారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నేను ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకుంటుంది. Okay friends, thank you. Please like and share, subscribe.